మనం నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ పరిధిలోని Mahatma Jyotiba Phule tribal B C boys hostel వద్ద ఉన్నాము. ఈ హాస్టల్ వద్దకు వచ్చి ఇక్కడ సమస్యలు ఏంటి తెలుసుకుందామనే ప్రయత్నంలో భాగంగా పిల్లల తల్లిదండ్రులు మనకు చెప్పిన విషయాలు ఇక్కడ ప్రిన్సిపల్తో మాట్లాడే ప్రయత్నం చేయడానికి ఇక్కడికి రాగా ఆ ప్రిన్సిపల్ గేటు వద్ద నుంచే ఇక్కడ సమస్యలు ఏం లేవు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అనుచిత మాట్లాడకుండా కనీసం రెస్పాన్స్ కాకుండా మీరు ఎవరు రావద్దు, మాకు పర్మిషన్ లేదు, మీరు ఎవరు పర్మిషన్ రమ్మన్నారు మిమ్మల్ని చెప్పడం జరిగింది. మాకున్న సమాచారం మేరకు ఇక్కడ ఉన్నటువంటి ఎయిత్, నైన్త్, టెన్త్ అలాగే కాకుండా ఫిఫ్త్ టు టెన్త్ వరకు కూడా ఉన్న పిల్లలందరికీ కూడా ఎలర్జీ సమస్యలు ఉన్నాయి. చాలా నీటి కొరత ఉన్నదనే సమస్య ప్రధాన సమస్యతోని ఎలర్జీలు బాగా వస్తున్నాయి. ఒళ్ళంతా శరీరం అంతా ఖరాబ్ అయి ఉన్నదనే సమస్య ప్రధానంగా ఉన్నదని చెప్పి తెలియడంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆ సమస్య తెలుసుకుందామని చెప్పి ఇక్కడ ప్రయత్నం చేస్తూ కూడా చెప్పడం లేదు. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే బీసీ వెల్ఫేర్ స్కూల్ బాయ్స్ నా మిర్యాలగూడ ఇక్కడ కొంతమంది పిల్లలు పైనుంచి కిటికీలోంచి కిటికీలోంచి చూస్తూ కూడా మా అందరికీ కూడా ఎలర్జీ ఉంది, చాలా వరకు ఎలర్జీ ఉంది, వాటర్ ప్రాబ్లం ఉంది, పట్టించుకునే వాడే లేదు. ఇక్కడ మనం చూసినట్టయితే కూడా ఈ డ్రైనేజ్ మొత్తం కూడా ఈ డ్రైనేజ్ దగ్గరికి వెళ్ళాలంటేనే ఇబ్బందికరంగా ఉంది. ఇవి ఇవంతా కూడా ఈ డ్రైనేజ్ కానీ ఇవన్నీ చూస్తే కూడా ప్రతిదీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ బా ఇంతమంది పిల్లల నుంచి ఇక్కడ ఒకే దాంట్లో ఈ పిల్లలందరూ కూడా తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. పిల్లలు మనోవేదనకు పడుతున్నారు. టెన్త్ క్లాస్ బాబుకి వాళ్ళ నాకు తెలిసిన సమాచారం మేరకు ఇక్కడ ఈ బాడీ మొత్తం కూడా ఈ పార్ట్ ఈ బాడీ పార్ట్ మొత్తం కూడా ఎయిత్ నుంచి టెన్త్ వరకు ఈ బాడీ పార్ట్ మొత్తం కూడా ఎలర్జీతోని సతమతం అవుతున్నారు. అలాంటి చాలా మంది పిల్లలు ఉన్నారనేది ఇది మనకు వినిపిస్తున్న వాదన. దయచేసి ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఈ ప్రిన్సిపల్ పై చర్యలు తీసుకొని, ఈ నిర్లక్ష్య ధోరణి వహిస్తున్న ప్రిన్సిపల్ పై చర్యలు తీసుకొని ఈ ఈ భవనాన్ని ఇక్కడ నుంచి మార్చి, నాకున్న సమా భవనాన్ని ఇక్కడ నుంచి మార్చి వేరే ప్లేసుకు తరలించి విద్యార్థుల్ని పరిరక్షించవలసి కోరుతున్నాము. నాకున్న సమాచారం మేరకు గతంలోనే గతంలోనే స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పినట్టుగా నాకు నాకున్న సమాచారము. కానీ ఇక్కడ ప్రిన్సిపల్ మాత్రం నిర్లక్ష్య ధోరణి స్పష్టంగా కనబడుతున్నది. దయచేసి ఇప్పటికైనా ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్ గారు, మిర్యాల సబ్ కలెక్టర్ గారు స్పందించి ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకి సరైన వసతి కల్పించి వారి ఆరో వారి ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా, చదువుతో పాటు ఆరోగ్యం కూడా ఎంతో ముఖ్యం, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా prajavoice టీం తరఫున నల్గొండ జిల్లా మిర్యాలగూడ నుంచి నటి శివకృష్ణ యాదవ్ కోరుతున్నారు.